శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. ఆంగిరస మహాముని ఆ పురుషునికి ఇలా చెప్తున్నారు. ఓయి, కర్మబంధములు, కార్యకారణములు, స్థూల సూక్ష్మములు ఈ జంటల సంబంధమే దేహము అని అంటారు. నీవడిగిన ఈ విషయమే పూర్వం కైలాసములో పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. దీని గురించి నేను వివరిస్తాను, వేరే ఆలోచన లేకుండా శ్రద్ధగా విను. జీవుడు అంటే వేరెవరో కాదు, నువ్వే నువ్వే జీవుడవి. నేను ఎవరు అనే సందేహం నీకు వస్తే ఆ బ్రహ్మయే నువ్వు ఉంటావు. ఇందులో సందేహము లేదు. నీవే ఆ బ్రహ్మవి అని తెలుసుకో. దేహము అనే ఆలోచన వదిలేసి నిత్యమైన ఆత్మ గురించి ఆలోచించు. నిత్యము కాని దేహం మీద ఆలోచించి సమయాన్ని వృధా చేయకు అని అన్నారు. దానితో వెంటనే ఆ పురుషుడు అడుగుతున్నారు, స్వామి, మీరు చెప్పిన రీతి నాకు అర్థం కావట్లేదు. నేనే బ్రహ్మ అని ఎలా అనుకోవాలి? ఈ విషయమై ఇంకా వివరంగా చెప్పమని కోరుకున్నారు. అప్పుడు ఆ మహర్షి చెప్తున్నారు, ఆత్మ అంతఃకరణకు, మనలో ఉండే శక్తి సామర్థ్యాలకు, ఆనందానికి సత్యస్వరూపంగా ఉంటుంది. ఇటువంటి ఆత్మను నువ్వు ఎందుకు తెలుసుకోలేవు? సచ్చిదానంద స్వరూపం, బుద్ధికి సాక్ష్యమైనదే ఆత్మ అని తెలుసుకోవాలి. అనిత్యము కాని దేహం గురించి నిత్యము తపిస్తూ ఉంటాము, కానీ నిత్యమైన ఆత్మ గురించి ఆలోచించము. తప్పనిసరిగా ఆత్మ గురించి తెలుసుకోవాలి. దేహము పుట్టినప్పుడు పిండాకారంలో ఉంటుంది, చిన్న శిశువుగా, తర్వాత పెరుగుతుంది, ఆ తర్వాత చనిపోతుంది. కానీ ఆత్మ ఇలా కాదు. ఈ దేహము పంచభూతాల వలన పుట్టినది, తర్వాత పంచభూతాలలోనే కలిసిపోతుంది. కానీ ఆత్మ అలా ఉండదు, శాశ్వతమైనది. దానికి వికారములు ఏవీ కూడా ఉండవు. అలాగే ఇంద్రియములు ఆత్మ కావు. అలాగే మనస్సు, బుద్ధి, ప్రాణములు ఇవన్నీ కూడా ఆత్మ కావు. దేహంలో ఉన్న ప్రతి ఒక్క అవయవము దేనినైతే ఆధారంగా చేసుకొని పనిచేస్తూ మనకి చైతన్యాన్ని ఇస్తుందో అదే ఆత్మ అని తెలుసుకోవాలి. అంటే అదే నువ్వు అని అర్థం చేసుకో. లోపలికి ఉండి వాటితో ఇంద్రియాలతో ఏవైతే మనకి తెలియజేస్తాయో అది ప్రత్యక్ అని అంటారు. ఇనుముని అయస్కాంతము ఎలాగైతే లాగుతుందో అలాగే మనస్సులో మనం వికారం చేసుకోకుండా, మన బుద్ధిని వికారం కానివ్వకుండా, మనము చలింపకుండా ఉంటామో అదే బ్రహ్మ అని అర్థం చేసుకో. శరీరంలో అన్ని అవయవాలు సరిగ్గా ఉన్నప్పటికీ శరీరంలో ఆత్మ లేకపోతే అది కదలలేదు. అటువంటప్పుడు ఆ ఆత్మ వలనే మనలో కదలిక అలాగే చైతన్యము వస్తాయి. అవే ఆ బ్రహ్మ అని తెలుసుకో. ఆత్మే ఆ బ్రహ్మ. ఎప్పుడూ కూడా ఇది అబద్ధము, ఇది నిజము అనే భేదము లేకుండా నిత్య సచ్చిదానందంగా ఉండగలిగేదే ఆత్మ. ఎవరైతే వీరు నాకు ప్రియమైన వారు, వీరు నాకు ఇష్టము లేనివారు అనే భేదము లేకుండా అందరితో సమానంగా ఉంటూ స్నేహితులు, మిత్రులు, బంధువులు, బాంధవ్యాలు ఇవి అన్నీ కూడా ఏకత్వంతో చూడగలుగుతుందో అదే బ్రహ్మ అని నీవు తెలుసుకో.
పుట్టటము, అస్తిత్వం పొందటము, పెరగటము, పరిమాణం చెందుతూ రావటము, తర్వాత కృశించటము, ఆ తర్వాత నశించటము, ఈ ఆరు వికారాలు శరీరానికి కలిగాయి. కానీ ఇవి ఏవీ లేనిదే ఆత్మ, అదే బ్రహ్మమని అర్థం చేసుకో. దీనినే వేదములు ఎవని వనికి కర్మఫల ప్రదత్వము, జీవకారణ కర్తృత్వము చెప్పబడినదో వారే బ్రహ్మ అని తెలుసుకో. ఈ ప్రకారంగా తత్ త్వం అనే రెండు పదాలు నిశ్చయించబడ్డాయి. తత్ అంటే బ్రహ్మము, త్వం అంటే జీవుడు, అనగా నువ్వే బ్రహ్మ అని అర్థము. ముందు వాక్యానికి అర్థం చెప్తాను. వాక్యార్థము అంటే తత్ తత్వం పదానికి ఐక్యము, ఏకత్వము అని చెప్పబడినది. తత్ త్వం ఈ రెండూ కలిపితే నీవే బ్రహ్మ అని అర్థమొస్తుంది. తత్వం తత్వమసి అంటే తత్ త్వం అసి. ఈ వాక్యానికి తత్ అది, త్వం నీవు, అసి ఐతివి అంటే నీవే బ్రహ్మవైతివి అని అర్థము. దీనిని సరిగ్గా అర్థం చేసుకోగలిగిన వారు బ్రహ్మ వేరు నేను వేరు అని అనుకోరు. ఈ శరీరము శాశ్వతమైనది కాదు అని అర్థం చేసుకున్న వారై ఆత్మ గురించి ధ్యానించటం మొదలు పెడతారు. నీవు కూడా ఆత్మ గురించి ధ్యానించటం మొదలుపెట్టు. అలా అయితే కైవల్యాన్ని పొందుతావు. ఎవరైతే భక్తితో దీనిని వింటారో, అలాగే గురువు కటాక్షం చేత ఎవరైతే దీనిని తెలుసుకోగలుగుతారో వారు సంసార బంధం నుంచి విడిపించుకోగలుగుతారు. వారికి జ్ఞానం ప్రాప్తిస్తుంది. వారు కొంతకాలం మాత్రమే ప్రారబ్ధ కర్మను అనుభవిస్తారు. ఆ తర్వాత దాని నుండి ముక్తి పొంది మోక్షపదాన్ని చేరుకుంటారు. నీవు కూడా చిత్తశుద్ధితో కర్మను చెయ్యి. మంచి పనులను చేసి దానికి వచ్చే తత్ఫలితాన్ని శ్రీహరి పాదాలకు సమర్పించు. ఆ పుణ్యము వలన మంచి జన్మని ఎత్తుతావు. గురువుని ఆశ్రయించు, తద్వారా జ్ఞానాన్ని పొందు, నీకు మంచి జరుగుతుంది అని ఆంగిరస మహర్షి చెప్పారు. దానితో సంతోషించిన ఆ పురుషుడు మళ్ళీ ఆయనతో తిరిగి ఇలా మాట్లాడుతున్నారు. ఆ పురుషుడు ఆ ఆంగిరస మహామునితో ఏం మాట్లాడారు, ఆయన తిరిగి చెప్పిన సమాధానమేంటి, దీని గురించి వచ్చే అధ్యాయంలో తెలుసుకుందాం. ఇది ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.